అరేవా, ఈ యూపీ బీహార్లల్లా పెండ్లి పంచాయతీలు అయితే అజబే ఉంటాయుల్లా. ఇయో గీ యూపీ రాష్ట్రం బిజ్నోరు గడ్మల్పూర్లా చిత్రమైన పెళ్లి పంచాయతీ అయింది మొన్న. ఇగో సూటేసుకున్న ఈయనే పెళ్లి పిల్లగాడు, పేరు మహమ్మద్ షబీర్ అట. ఉత్తరాఖండ్ రాష్ట్రం డెహ్రాడూన్లో ఉంటాడు. అయితే మొన్న పెళ్లి ఎక్కడిదక్కడ అయిపోయినాక ఇక పిల్లని తీసుకొని పోదామనుకునేటాళ్లకు పిల్లోళ్ళ అక్క చెల్లెలుండి పిల్లగాని చెప్పులు దాచిపెట్టిరట. అదే జూతా చుపాయి అని అంటారు కదా, మన సల్మాన్ ఖాన్ హమ్ ఆప్కా హై కౌన్ సినిమాలో ఏదో ఉండే చూడు, జూతే దో పైసే దో అని పాట కూడా ఉంటుంది. ఇక ఆ పద్ధతి ప్రకారం దాచిపెట్టి యాభై వేలు ఇస్తేనే దాచిపెట్టిన ఆ చెప్పులు ఇస్తామని అన్నారట. ఏం మీరు మరీ ఓవర్ చేస్తున్నారు కానీ యాభై వేలేంది, ఐదు వందలు ఇత్తా పటుర్రి అన్నాడట పిల్లగాడు. చల్ అట్లా కుదరది అని వాళ్ళు, నేను ఇయ్యా అని పిల్లగాడు. సరే లాస్ట్కు ఐదు వేలు ఇస్తా, అంతకంటే ఎక్కువ నా తాన దొరకాయి, మీ ఇష్టం ఉంటే ఇయ్యిర్రి, లేకుంటే కొత్త చెప్పులు తెప్పించుకుంటా మా వాళ్ళతోటి అన్నాడట పిల్లగాడు. వారిని పెళ్లి పిల్లగాని పట్టుకొని బికారన్వా అన్నారట. ఇంక అట్లయినా పోనీతి అని ఊకొని దండం పెడతా కాల్మొక్తా అని పిల్లని పంపిరని బతలాడినట. కానీ పంపించుడు పక్క పెట్టు, పిల్లగానోళ్ళను అర్రలేసి మడత పెట్టి దాంచిరట.